మా ఊరి దగ్గర వాటర్ ఫాల్స్ వస్తున్నాయని చెప్పన్నారని మా ఊరి నుంచి మ్యాక్సిమం ఒక 5 to 6 kilometres అయితే ఉంటుందన్నమాట ఈ ఊరు. నీలేశ్వరపాలెం అని అంటారు. బట్ ఇంక నేను మా అన్న ఫస్ట్ టైం అనమాట మా ఊర్లో బండి వేసుకొని బయటకు వెళ్ళటం. ఇంకా మా అన్న అయితే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటే జాగ్రత్తగా తీసుకెళ్తా ఉన్నాడు. వెనక్కి తిరిగి హాయ్ చెప్పమన్నా చెప్పట్లే. బట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట. బట్ ఫోన్స్కి అయితే సిగ్నల్స్ ఉండదు. ఇంకా temple దగ్గర అన్ని కోనేరు ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఆ temple మొత్తం చూపిస్తాను.
మేము ఇక్కడ చందా అయితే ఇచ్చాము. ఆ చందాన్ని కూడా మీకు చూపిస్తాం చూడండి. సో ఇక్కడ ఉన్న బండలు కూడా మేమే డొనేట్ చేసాం అనమాట.
ఇదిగోండి మా చందా.
మా పేర్లు ఇక్కడ ఎక్కడో ఉంటాయి, చూపిపోండి నా పేరు.
ఇదిగోండి మా ఇదిగో మా కోతి పేరు.
సో నవ్యశ్రీ నా పేరు ఉంది చూడండి అక్కడ. సో అక్కడ వాటర్ ఫాల్స్, ఇప్పుడు వాటర్ ఫాల్స్ని చూపిస్తా. ఇది ఒక లైక్ temple అనమాట. ఇక్కడ శివుడు కూడా వెలిసాడు అనమాట. ఇది ఒక స్టోరీ అయితే ఉంటుంది. మునులు వచ్చి లైక్ జపం చేస్తే శివుడు ప్రత్యక్షమయ్యి వరం ఇచ్చాడంట. సో అలా అనమాట ఈ temple స్టోరీ. బట్ ఈ temple మొత్తం లోపల కూడా చూపిస్తా చూడండి. సో ఇప్పుడు మనం గుడి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఆ వేలో వెళ్ళాలి, బట్ ఈ వేలో మనం వెళ్తున్నాము. So hello, welcome back to Navya's vlog. So ఇవాళ అయితే నీలేశ్వరపాలెం టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో ఈ temple మెయిన్గా కార్తీక మాసంలో ఫేమస్. ఈ temple ఎక్కువ కార్తీక మాసంలో వనభోజనాలకి అన్ని క్యాస్ట్ల వాళ్ళు అయితే ఇక్కడికి వస్తారు. ఇక్కడ మెయిన్గా ఎక్కువ జనాలు ఎక్కువ ఎందుకు వస్తారంటే ఇక్కడ పైన waterfall అనేది కనిపిస్తుంది కదా మీకు. ఆ waterfall అనేది చాలా ఫేమస్ waterfall అనమాట. కాళ్ళు నొప్పులు అలాంటి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే తగ్గుతాయి అని చెప్పి ఎక్కువ ఇక్కడ వస్తారనమాట. ఇప్పుడు మనం అంతా ఈ temple అంతా చూపిస్తాను, రాండి చూపిస్తాను మీకు కూడా. సో ఇప్పుడు లోపల దేవుణ్ణి అయితే మీకు మొత్తం చూపిస్తాను అనమాట. బట్ చీకటిగా ఉంది, మేము లైట్స్ ఆన్ చేసుకొని కూడా చూపిస్తున్నాము, రాండి. మ్యాక్సిమం మనం అయితే వంగే వెళ్ళాలి, కిందకు ఉంటుంది. సో ఇక్కడైతే గణపతి ఉన్నాడు. మనకి లోపల అయితే జూమ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వెలిసిన దేవుడు అంటారు. మునులు వాళ్ళు అంతా చేస్తే అక్కడ దేవుడు ప్రత్యక్షం అయ్యాడని చెప్తాడు. బట్ ఈ స్టోరీ నాకు క్లియర్గా ఇంకా మీకు చెప్పాలని చూస్తాను. సో ఇప్పుడు దేవుడి నుంచి అయితే బయటకు వచ్చి ఇవాళ అయితే ఎక్కువ ఎవరు లేరు. ఎక్కువ సోమవారాలు ఎక్కువ ఉంటారు, కార్తీక మాసంలో ఎక్కువ ఉంటారు అనమాట. బట్ అప్పుడు ఉన్నప్పుడైతే మనం అట్లా వీడియోలు కూడా తీసుకోవడానికి కుదరదు. ఫుల్ క్రౌడ్ అయితే ఉంటారు. ఇక్కడ కనిపించే ఏరియా మొత్తం దీపారాధన చేసి ఫుల్గా అయితే ఉంటారనమాట. బయట అయితే భోజనాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇటు సైడ్కి అయితే మనకి ఇంకా శివలింగాలు చాలా ఉన్నాయి అన్నమాట. చూపిస్తారా అండి ఆ శివలింగాలు కూడా?
సో ఇదిగోండి ఇక్కడ ఎన్ని జ్యోతిర్లింగాలు అనమాట కనబడేవన్నీ ఇంకా. సో ఎంత అయిపోయిన తర్వాత ఇవన్నీ ఆల్మోస్ట్ గుడికి ఎవరు ఏం చందాలు ఇచ్చారు అనేవి ఇక్కడ ఇటు సైడ్ మా గుళ్ళల్లో బాగా పెడతారు, ఎటు పెట్టినా లేకపోయినా. ఇంక ఇదంతా గుడి చుట్టూ. సో కార్తీక మాసంలో ఇక్కడ పొంగళ్ళు అవన్నీ ఈ రూమ్స్ తీసుకొని చేస్తారనమాట. ఇప్పుడు ఇటు నుంచి మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్దాం అనమాట. సో వాచ్ అండ్. సో చెప్పా కదా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తామని మనం. ఇక్కడ బ్యాక్ అయితే మనకి కనిపిస్తూ ఉంది కదా వాటర్ ఫాల్స్. ఇప్పుడు మనం ఈ వేలో వెళ్ళాలన్నమాట. వే అంతా చెట్లతో ఎక్కువ ఉంది. సో కార్తీక మాసంలో ఎక్కువ పూజలు పొంగళ్ళు చేస్తారని చెప్పా కదా, ఇక్కడ చేస్తారనమాట. మీకు ఇక్కడైతే కనిపిస్తూ ఉంది చూడండి, వాళ్ళే అన్ని ప్రొవైడ్ చేస్తారు. మనం తెచ్చుకొని మన సామాన్లు అయితే మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ వేలో అయితే మనం వెళ్తున్నాం అనమాట. రాండి మీరు కూడా. ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ నుంచి ఆపేసి. సో మొత్తం చెట్ల మార్గంలో వెళ్ళాలన్నమాట. ఇవన్నీ చెట్లు ఒక ఫెస్టివల్ టైంలోనే చెట్లు అనేవి కొట్టేస్తారు, బట్ జాగ్రత్తగా ఉండాలి, పాములు అవన్నీ తిరుగుతూ ఉంటాయి ఈ ఏరియాలో. సో ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, మా అన్నకి ఆత్రం ఎక్కువ, అందుకే ముందే ముందే వెళ్ళిపోయాడు అక్కడికి. సో భక్తి కూడా ఎక్కువ అవుతుంది ఈ మధ్య. సో ప్రదక్షిణాలు చేస్తా ఉన్నాడు. ఇక్కడి నుంచి వాటర్ ఫాల్స్ అటు సైడ్ ఉంటాయి. ఆపేసి. సో ఇక్కడ అయితే హనుమాన్ ఉంటారనమాట. హనుమాన్ పక్కనే వాటర్ వస్తాయి. ఇది వరకు వాటర్ ఎక్కడ వచ్చాయి అంటే ఇటు సైడ్ కనిపిస్తుంది కదా మనకి హనుమాన్ది బొమ్మ కనిపిస్తుంది కదా, వాటర్ ఇటు సైడ్ వచ్చాయి అనమాట. బట్ అన్ఫార్చునేట్గా వాటర్ ఫ్లో అనేది మొత్తం ఇప్పుడు అటుకి చేంజ్ అయ్యి వాటర్ అంతా అటు ఫామ్ అయింది. బట్ ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళందరూ ఎక్కువ వాటర్ అయితే తీసుకెళ్తారు. ఇప్పుడు మనం ఆ వాటర్ దగ్గరికే వెళ్దాం రాండి.
జాకెట్ లేదా ఫస్ట్? జాకెట్ వేసుకోవాలి అంటే వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా వీడియో
సో అక్కడ వాటర్ ఫాల్స్ వస్తాయి కదా, ఆ వాటర్ ఇక్కడ ఈ 2 టనల్స్లో నుంచి అయితే బయటకు వస్తాయి. చూడండి, ఇక్కడ ఒక టనల్, ఇక్కడ ఒక టనల్లో నుంచి అయితే వాటర్ అయితే బయటకు వస్తాయి అనమాట. ఇక్కడ వాటర్ పట్టుకుంటారన్నా కదా, సో ఇక్కడ వాటర్ can కూడా ఉంది, పట్టుకునేటోళ్ళు వస్తున్నారనమాట. ఇప్పుడు వాళ్ళని కూడా చూపిస్తాం మీకు, పట్టుకుంటారా?
రావాలి రావాలి.
హాయ్ చెప్పు, ఏం చేస్తున్నావు?
హాయ్. వాటర్ బాటిల్
ఎందుకు పట్టుకుంటున్నావు ఇక్కడ వాటర్?
వాటర్.